మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
కీరదోసకాయలు పోషకాలు అధికంగా ఉండే కూరగాయలు. ఇవి హైడ్రేషన్, ఎముక ఆరోగ్యం, గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ, రక్తంలో చక్కెర నియంత్రణ, బరువు తగ్గడం, చర్మ ఆరోగ్యం, నిర్విషీకరణ వంటి అనేక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ఆరోగ్యకరమైన ఆహారానికి ఇది మంచి ఎంపిక. కీరదోసకాయలు పుష్కలమైన నీటి పరిమాణంతో ఉండి శరీరానికి తేమను అందించడంలో సహాయపడతాయి. ఇది శరీరానికి మంచి హైడ్రేషన్ను ఇస్తుంది. కీరదోసకాయ తినడం ద్వారా శరీర ద్రవ సమతుల్యత బాగుంటుంది. కణాల పనితీరు మెరుగవుతుంది. నిర్జలీకరణను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. తక్కువ నీటి వల్ల వచ్చే మైకానికి ఇది మంచి పరిష్కారం. కీరదోసకాయల్లో విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తం గడ్డకట్టడంలో ఉపయోగపడుతుంది. కాల్షియం శోషణను మెరుగుపరచడంలో ఇది సహాయపడుతుంది. కీరదోసకాయ తినడం వల్ల ఎముకలు బలంగా మారతాయి. ఎముక పగుళ్ళు, ఆస్టియోపోరోసిస్ ప్రమాదం తగ్గుతుంది. కీరదోసకాయల్లో నీరు, ఫైబర్ రెండూ సమృద్ధిగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థ సజావుగా పనిచేయడంలో సహాయపడతాయి. ఫైబర్ మలాన్ని మృదువుగా చేస్తుంది. క్రమం తప్పకుండా ప్రేగు కదలికలు జరగడం ద్వారా మలబద్ధకం సమస్య తగ్గుతుంది. మొత్తంగా ప్రేగు ఆరోగ్యం మెరుగవుతుంది. జంతువులపై చేసిన అధ్యయనాలు కీరదోసకాయలు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించగలవని సూచించాయి. ఇవి అధిక రక్త చక్కెరకు సంబంధించిన హానికరమైన ఆక్సిజన్ మాలిక్యూళ్లను తగ్గిస్తాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడం, తక్కువ గ్లైసెమిక్ సూచిక ఉండడంతో రక్తంలో చక్కెర నియంత్రణకు ఇది ఉపయోగపడుతుంది. మధుమేహం ఉన్నవారికి ఇది మద్దతిస్తుంది. కీరదోసకాయల్లో ఫ్లేవనాయిడ్లు, లిగ్నాన్లు వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి గుండె సంబంధిత వాపు, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. దోసకాయల్లోని పొటాషియం, సోడియం స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇది రక్తపోటు తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తనాళాల ఒత్తిడి తగ్గుతుంది. కీరదోసకాయలు తక్కువ క్యాలరీలు కలిగి ఉంటాయి. నీరు, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. ఇది అధికంగా తినడం తగ్గిస్తుంది. బరువు తగ్గేందుకు ఇది సహాయపడుతుంది. కీరదోసకాయల్లో బీటా కెరోటిన్, టానిన్లు, పాలీఫెనాల్స్, ఫ్లేవనాయిడ్లు వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి కణాలను రక్షిస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులైన ఆర్థరైటిస్ వంటి సమస్యలు వాపును తగ్గిస్తాయి. కీరదోసకాయల్లో నీటి శాతం అధికంగా ఉండడంతో చర్మం హైడ్రేట్ అవుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు, శీతల లక్షణాలు చర్మం చికాకును తగ్గిస్తాయి.
ఉబ్బరాన్ని తగ్గిస్తాయి. వడదెబ్బ వల్ల వచ్చే నొప్పిని తగ్గించడంలో కూడా ఉపయోగపడతాయి. కీరదోసకాయ ముక్కలు కళ్ళపై ఉంచితే ఉబ్బరం తగ్గుతుంది. కళ్ళు ఉల్లాసంగా మారతాయి. కీరదోసకాయల్లో ఉన్న పొటాషియం, నీరు, యాంటీ ఆక్సిడెంట్లు మూత్రం ద్వారా విషాలు బయటకు పంపడంలో సహాయపడతాయి. అదనపు సోడియం కూడా బయటకు వెళుతుంది. మూత్రపిండాల పనితీరు మెరుగవుతుంది. శరీరంలో ద్రవ నిల్వ తగ్గుతుంది.